ఒక నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయం వల్ల మనకి ఎప్పుడు మంచి జరగదు. Sometimes we'll face the negative aspects also. Sometimes మనం దాన్ని తీసుకోగలగాలి, దానిలో తప్పులు కూడా సరిదిద్దుకోగలగాలి. ఎప్పుడు మనం చేసిందే రైట్ అనే కాన్సెప్ట్ అనేది పర్ఫెక్ట్ గా ఉండదు. సో అన్ని క్వాలిటీస్ మనం డెవలప్ చేసుకుంటేనే డెఫినెట్ గా ఫ్రీడమ్ వేరు, మోరల్ ఫ్రీడమ్ వేరు. ఫ్రీడమ్ అంటే మనకు నచ్చింది విచ్చలవిడిగా చేసుకోవడాన్ని మనం ఫ్రీడమ్ అంటాం. అదే మోరల్ ఫ్రీడమ్ అంటే నైతికంగా కూడా అది మనం మనం చేసే విషయం పక్క వాళ్ళకి హాని జరుగుతుందా లేదా, సో మనం ఇది చెయ్యొచ్చా లేదా అనేది చెప్తున్నాను. ఇలాంటి విషయాల్లో చాలా త్యాగం ఉండాలి. It's not such an easy task. మొరాలిటీని అలవాటు చేసుకోవడం అంత సులభం కాదు. ఇప్పుడు మనం చెప్తున్నాం, ఒక ఆస్పెక్ట్ వచ్చినప్పటికల్లా దాన్ని ఇది మో ఇది మోరల్ లేదు, దీనివల్ల పక్క వాళ్ళకి హాని జరుగుతుందని ఎవరు ఆలోచించట్లా. ప్రెసెంట్ మనకేమొస్తుంది ఇందులో, ఇది చేయటం వల్ల మనం గెట్ ఓవర్ అవుతున్నామా లేదా, ఇదే విషయం వైపు వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు మనం ఒప్పుకున్న ఆ క్షణం మనం చులకనైపోయినా ఫ్యూచర్ దాని యొక్క ఫ్రూట్ చాలా గొప్పగా ఉంటాయి. సో ఇప్పటి నుంచే ఇప్పుడు మనం ఒక పెద్దవాళ్ళం, మనం ఒక స్టెప్ తగ్గటం వల్ల దాన్ని దిగజారుడు తనం అనడం కంటే ఫ్యూచర్ లో దాని నుంచి వచ్చే ఫ్రూట్ చాలా గొప్పగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. And we are we are in the position of teaching. So మా చేతిలో చాలా వేల మంది విద్యార్థులు ప్రతిరోజు వాళ్ళ జీవితం ఇక్కడ నిర్మించబడుతుంది. So if we are in a characterized, if we are in a good way, if we are in if we are teaching moral values, definitely అంతమంది కాకపోయినా at least ten percentage of my strength, that hundred, ఆ హండ్రెడ్ ఇంకొక హండ్రెడ్ కి చెప్తారు. And coming up generation definitely మేమైతే ఒక అద్భుతంగా ఉండాలని, మోరల్ వాల్యూస్ తో ప్రతి ఒక్కరు చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. And మీరు మీ ప్రయత్నంగా ఇది ఒక్కటి చేస్తున్నారు, అలాగే మా ప్రయత్నంగా కూడా ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో. మొర మొరాలిటీ అంటే ఇంకేదో క్యాప్షన్ కాదు, అబద్ధాలు చెప్పకుండా ఉండాలి, లైస్ చెప్పకూడదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి, తప్పు విషయాన్ని ఎంతైనా పది మందిలోనైనా భయపడకుండా ఎదిరించగలగాలి. అండ్ అబద్ధాలు చెప్పకూడదు, నాన్ వైలెన్స్. ఈ వైలెన్స్ ఎక్కువైపోతుంది ఇప్పుడు, ఈ పాశ్చాత్య దేశాల యొక్క కల్చర్ కూడా మన మీద బాగా ఇంపాక్ట్ అవుతుంది. ఇవన్నీ లేకుండా if you are taking care towards the children, definitely it is not a big task. It's a ఒకప్పుడు ఇది పాసిబుల్ అయింది, ఇప్పుడు మన విధి విధానం వల్ల అది మారిపోయింది. మళ్ళీ మనం దాన్ని తలుచుకుంటే పాసిబుల్ చేయడంలో పెద్ద ఏం కాదు. వీటన్నిటికీ మూల హెడ్ ఎక్కడుందంటే spirituality. At last I can tell that if you want to get stability, if you want to get uh, uh, that eternal peace, or if you want to get success, definitely we need a keen keen mindset కావాలి. అది ఎప్పుడు వస్తుందంటే డెఫినెట్లీ అది కుల మత ప్రాంత భేదాలు లేకుండా ఎవరికి వాళ్ళకి నచ్చిన స్పిరిచువల్ వాల్యూస్ లో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. And let us develop all the spiritual values and let us spread the morality into the society. Thank you.